Medchal జిల్లా జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో వాహనాలు దొంగలిస్తున్న ఇద్దరిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుండి పన్నెండు లక్షల విలువ గల ఎనిమిది ద్విచక్ర వాహనాలు, ఒక కారు, ఒక గూడ్స్ వాహనం స్వాధీనం చేసుకున్నారు. నక్కా శ్రీనివాస్, మహమ్మద్ షోహెబ్ గత కొంతకాలంగా వాహనాలు దొంగతనాలకు పాల్పడుతూ జైలు శిక్ష అనుభవించి వచ్చినట్లు పోలీసులు తెలిపారు. వీరిపై పోలీసు పలు పోలీస్ స్టేషన్ల పరిధిలో కేసులు ఉన్నట్లు బాలనగర్ డీసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అడిషనల్ డీసీపీ సత్యనారాయణ వివరాలు వెల్లడించారు. ఈ విలేకరుల సమావేశంలో బాలనగర్ ఏసీపీ నరేష్ రెడ్డి, జీడిమెట్ల సిఐ గడ్డం మల్లేష్, డిఐ కనకయ్య, ఎస్ఐలు మరియు బాలనగర్ సిసిఎస్ సిబ్బంది పాల్గొన్నారు.
Good afternoon. ఈరోజు ఈ ప్రెస్ కాన్ ముఖ్య విషయం ఏంటంటే, మన బాల్నగర్ జోన్లో జోన్ పరిధిలో ఉన్నటువంటి మోటార్ వెహికల్ థెఫ్ట్స్కి సంబంధించి బాల్నగర్ సిసిఎస్ టీము, తర్వాత జీడిమెట్ల పోలీసు క్రైమ్ టీము ఇంపార్టెంట్ క్రిమినల్స్ని అప్రహెండ్ చేసి వాళ్ళ దగ్గర నుంచి ఆటో మొబైల్ వెహికల్స్, కారు, తర్వాత ఒక ఆటో ట్రాలీ, తర్వాత ఒక ఎనిమిది మోటార్ సైకిల్స్ని రికవర్ చేయడం జరిగింది. ఇవి గత ఆరేడు నెలలుగా మన దగ్గర జీడిమెట్ల కావచ్చు, సూరారం కావచ్చు, పేట్ బషీరాబాద్ కావచ్చు, తర్వాత బేగంపేటలో కావచ్చు, అదేవిధంగా ఈ పో ఈ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో అయినటువంటి వెహికల్స్కి సంబంధించినటువంటి ఇందులో ఇద్దరు అఫెండర్స్ని, నక్కా శ్రీనివాసరావు అని చెప్పి ఇతను ప్రీవియస్ అఫెండరు, జాయ్ రైడరు, ఇతను వెళ్ళేటప్పుడు వెహికల్స్ని థెఫ్ట్ చేసుకొని దాన్ని యూజ్ చేసుకొని అక్కడ అబాండన్ చేసేసి అదేవిధంగా ఇంకొక వెహికల్ని థెఫ్ట్ చేసుకుని ఈ విధంగా జాయ్ రైడర్ కానీ ఇతను ప్రీవియస్లీ కూడా కేసెస్లో ఉన్నాడు. ఈ కేసెస్ ఈ వెహికల్స్ని దొంగతనం చేసి డిస్పోజ్ చేసే అలవాటు లేదు, రైడింగ్ కోసం యూటిలైజ్ చేసుకుంటూ ఉంటాడు. ప్రీవియస్లీ సెవెన్ కేసెస్లో కూడా త్రీ టైమ్స్ జైలుకు పోయి వచ్చినాడు. Is a profession ఏంటంటే సెల్ రిపేరరు, ఉండేది మన దగ్గర సూరారం లిమిట్స్లో ఉంటారు. అదేవిధంగా మొహమ్మద్ సాహెబ్ అని ఇతని దగ్గర నుంచి రెండు వెహికల్స్, మోటార్ సైకిల్స్, ఒకటి బేగంపేటకు సంబంధించింది, ఒకటి మన జీడిమెట్లకు సంబంధించిన వెహికల్స్ రికవర్ చేయడం జరిగింది. ఇతను కూడా దాదాపు ఎయిట్ కేసెస్లో సిక్స్ టైమ్స్ జైలుకి వెళ్ళి వచ్చినాడు. వీళ్ళిద్దరిని అప్రహెండ్ చేసి వాళ్ళ దగ్గర నుంచి ఈ వెర్నా కారు, తర్వాత ఒక auto trolley, eight motor cycles, దాదాపు పన్నెండు లక్షల వర్తున్నటువంటి ప్రాపర్టీని రికవర్ చేసి అక్యూజ్డ్ని ఈరోజు రిమాండ్కి పంపడం జరుగుతూ ఉంది. ఇద్దరు వేరు వేరు.
ఎట్లా సార్, పార్కింగ్లో ఉండే వెహికల్సా
శ్రీనివాసరావు పార్కింగ్లో ఉన్న వెహికల్సే కాకుండా రోడ్ సైడ్ ఉన్నటువంటి వెహికల్స్ కూడా, పర్టికులర్గా వర్షం వస్తుందని చెప్పి ఆటో మోటార్ సైకిల్ ఆడ పడేసి ఆటో తీసుకొని పోయిండు. అటువంటి is an Joy rider. ఇతను is an professional. ఇతనికేమో డిస్పోజ్ చేసి దాన్ని మనీ యూటిలైజ్ చేసుకునే అలవాటు ఈ షోయబ్కు ఉంది. మనకి వెహికల్ రైడర్స్కి తర్వాత వెహికల్ ఓనర్స్కి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. లా కరెక్ట్గా ఉంటాడు చూసుకోవడము, షాపింగ్ కాంప్లెక్సెస్ దగ్గర మనకి మెట్రో అది రైల్వే స్టేషన్.